తదుపరి మిధున రాశి. మిధున రాశి వారికి మే నెల మాసంలో ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. అయితే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం కా కి అనే అక్షరములు గల వారికి, కు ఖ జ్ఞ చ కే కో హ అనే అక్షరం మీ పేరులో మొదటగా గల వారికి ఈ మిధున రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ద్వాదశ రాశుల్లో ఈ మిధున రాశి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోచార రీత్యా ద్వితీయ ద్వితీయ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు, కేతులు రాహువు సంచరిస్తున్నాడు. రిపీట్, దశమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తున్నాడు. అలాగే లాభస్థానంలో రవి సంచరిస్తున్నాడు. అలాగే వ్యయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. ఈ మిధున రాశి వారికి ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. చాలా బాగుంది. ప్రతి విషయాన్ని కొత్త కోణంలో ఆలోచిస్తారు, విజయాన్ని సాధిస్తారు. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడికి మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆదాయ మార్గాల్ని, కొత్త కొత్త మార్గాల్ని అన్వేషించడం కూడా జరుగుతుంది. ఈ వ్యాపారస్తులు జీవితాన్ని ఒక మలుపు తిప్పుకోగలుగుతారు ఈ మాసంలో ఈ మిధున రాశి వారు. అలాగే విద్యార్థులకు చాలా బాగుంది. విద్యార్థుల్లో మంచి ర్యాంకులు సంపాదించుకోగలుగుతారు. మీరు అనుకున్న గోల్ని కొట్టగలుగుతారు. మంచి విదేశాల్లో చదువు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా విదేశాల్లో మంచి సీట్లు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే విదేశాల్లో యూనివర్సిటీస్లో మీరు అనుకున్న సీట్లు కూడా తప్పకుండా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ గోలు కొట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే గతంలో కోల్పోయిన వాటిని ఇప్పుడు పొందగలుగుతారు, ఆనందాన్ని కూడా పొందగలుగుతారు. అలా కుటు కుటుంబ సభ్యులు ఎక్కువగా సమయంతో గడుపుతారు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీరు స్నేహితులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబంలో అందరూ వివాహాది శుభకార్యాల్లో పాల్పంచుకోవడం జరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబంలో అందరూ కలిసి ఆనందదాయకంగా ఉండగలుగుతారు. అయితే ప్రతి విషయాన్ని సులభంగా అర్థం చేసుకుంటారు, గ్రహించుకోగలుగుతారు. మీ సమస్యల నుంచి మీరు మీరే ఒక నిర్ణయానికి వచ్చి బయటపడటం జరుగుతుంది. అలాగే బద్ధకం వదిలి సరి అయిన సమయాన్ని సరి అయిన విధంగా నడుచుకుంటే తప్పకుండా మీరు అనుకునేవన్నీ సాధించగలుగుతారు. కొత్త కొత్త పెట్టుబడులు పెట్టాలనేటువంటి ఆచరణ ఆలోచన వస్తుంది. వ్యాపారస్తులతో కలిసి పనిచేస్తారు. అయితే గవర్నమెంట్ పథకాలను వినియోగించుకోగలుగుతారు.
కాంట్రాక్ట్ ఉద్యోగులకు రావలసినటువంటి బాకీలన్నీ కూడా వెంటనే వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బంధువర్గం వారితో కలిసి విందు వినోదాల్లో పాల్పంచుకుంటారు, అప్పులు తీరుస్తారు, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నించే వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఒకరికొకరు అర్థం చేసుకోగలుగుతారు. వివాహానికి పచ్చజెండా ఊపడానికి పెద్దలతోటి పర్మిషన్లు కూడా తీసుకోగలుగుతారు. శుభకార్యాలలో పాలుపంచుకోగలుగుతారు. భవిష్యత్తు నుంచి మంచి ప్రణాళికలు వేసుకొని మీ యొక్క అందమైన జీవితాన్ని తీర్చిదిద్దుకోగలుగుతారు. అయితే సంతాన ప్రయత్నాలను కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి భార్యాభర్తలు తప్పకుండా కలుసుకుంటారు. అధిక రాబడి వస్తుంది. మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. సంఘంలో మంచి గుర్తింపు పొందగలుగుతారు. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. మనోవేదన, తెలియని బాధ, చికాకులు, ఇంట్లో చికాకులు కూడా కొంతమటుకు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వ్యసనాలకు, వ్యసన పరులకు దూరంగా ఉండడం చాలా మంచిది. నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీరు ఆంజనేయ స్వామికి మంచి ఫలితాలు రావాలంటే శ్రీ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. లక్ష్మీ గణపతి స్వామికి పూజ చేసుకోండి. పేదలకు అన్నదానం, వస్త్రదానం, నీటి దానం చేసుకోండి. అలాగే ఇంకా అద్భుతమైన మీకు ఫలితాలు రావాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల oils, job oils, business oils, తర్వాత షుగర్ ఆయిల్స్, థైరాయిడ్ ఆయిల్స్, మంచి కాన్సన్ట్రేషన్, పిల్లలకి చదువులో బాగా వృద్ధిలోకి రావాలనుకుంటే వాళ్ళకి మంచి కాన్సన్ట్రేషన్, జ్ఞాపక శక్తి ఎంత ఉంటే అంత అభివృద్ధిలోకి వస్తారు. జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్, ఇంకా రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర లభిస్తాయి. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. మీరే పది మందితో పాటు మీకు తొందరగా ఫలితాలు రావాలి అంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. సూర్యుడికి కానీ మొత్తం నవగ్రహాల ఆయిల్స్ మీరు వాడితే ఈ వాటి వల్ల మంచి ఫలితాలు, అంటే త్వరగా మంచి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అండ్ అలాగే షట్చక్రాలకు సంబంధించినవి, షుగర్కి సంబంధించినవి, తర్వాత థైరాయిడ్కి సంబంధించినవి, మంచి జ్ఞాపక శక్తి పొందడం కోసం పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, ఎక్కువ ఆల్కహాల్ మానలేకపోతున్నారా వాళ్ళకి తగినటువంటి ఆల్కహాల్కి సంబంధించిన ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. అద్భుతంగా పనిచేస్తాయి. మీరు ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ మీకు వస్తుంది. సర్వే జన సుఖం. ఎప్పటి నుంచో ఉన్న అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. బ్యాంక్ రుణాలన్నీ కూడా మీకు సరైన సమయానికి అందగలుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. వివాహాది శుభకార్యాలలో కుటుంబంతో అంతా కలిసి పాలు పంచుకోవడం జరుగుతుంది. ప్రేమించిన వ్యక్తులతో కలిసి ప్రయాణాలు చేస్తారు, ఆ తీర్థయాత్రలు చేస్తారు కుటుంబ సమేతంగా. ఆర్థిక పరంగా బాగుంటుంది, ఆధ్యాత్మిక పరంగా కూడా ముందుకు సాగలుగుతారు. కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు. శ్రమకు తగినటువంటి ఫలితం ఉంటుంది. కుటుంబంలో ఖరీదైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే డబ్బు సహాయం సరైన సమయానికి అందుతుంది. ప్రేమికులు ఒకరికొకరు చాలా జాగ్రత్తగా ఉండండి, మాట జారకండి. కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కాబట్టి ఆచితూచి మాట్లాడుకోండి. ఆకస్మిక ఇబ్బందులు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు కొంత కన్ఫ్యూజన్లు ఉంటారు, కానీ ఒక డెసిషన్ తీసుకోండి. భార్యాభర్తల మధ్య పిల్లలు కొన్ని ఇబ్బందులు పెట్టేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వహించుకొని పిల్లల్ని సరైన మార్గంలో నడిపించుకోండి. కుటుంబ సభ్యుల మధ్య కొంత గొడవలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించుకోండి. కళ్ళకి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు ఇళ్ళు, పొలాలు, విల్లాలు రిజిస్ట్రేషన్ ఒకటి పదిసార్లు తెలుసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే చాలా మంచిది, లేకపోతే ధనం నష్టపోతారు. విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారు, తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అమ్మాయిలు కాలేజీలో ఎవరితోనూ ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు చాలా ఆలోచించి జాగ్రత్తగా ఫ్రెండ్షిప్ చేయండి, అబ్బాయిలతో కానీ అమ్మాయిలతో కానీ. వ్యసన పరులకు దూరంగా ఉండండి. వ్యసనాలకు రాత్రి ప్రయాణాలు చేయవద్దు. ఖర్చులు ఎక్కువగా పెట్టవద్దు. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారి సంతాన ఫలం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు రెండో సంతానం తప్పకుండా ఉంది. రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా ఉంది. వీరికి కొంచెం ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. శని నవగ్రహాల ప్రదక్షిణ చేసుకోండి. బీద సాధులకు అన్నదానం చేసుకోండి. అలాగే ఇంకా మీరు అధికమైన ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే